Hi viewers, welcome to Veni beauty tips and cooking అండి. ఎప్పుడైనా మనం మార్కెట్ నుంచి కరివేపాకు ఇలా ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు కానీ మనకు ఎక్కడైనా దొరికినప్పుడు ఇలా వేస్ట్ అవ్వకుండా మనం ఏం చేసేయాలండి, సింపుల్గా సో డైరెక్ట్గా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, కుళ్ళిపోతుందండి. సో మనం ఏం కుళ్ళిపోకుండా ఏం చేయాలంటే ఎక్కువ రోజులు వచ్చేటట్టుగా ఇలా చిన్న చిన్న కొమ్మలుగా తీసేయండి. పెద్ద కొమ్మ నుంచి ఇలా చిన్న కొమ్మలుగా మొత్తం డివైడ్ చేసుకుని ఓపికగా ఇలా ఒలుచుకోండి. అందులో డివైడ్ చేసేటప్పుడు లేతది అండ్ మనం వంటకు వాడేది కొంచెం అదే మీన్స్ కొంచెం ముద్దినేది అంతా డివైడ్ చేసుకోండి. ఎందు లేతదైతే తీసేయండి. లేతదైతే అప్పుడప్పుడు తెచ్చిన కొంచెం వెంటనే ఆ రోజు వంటలోనే వాడేయండి, నెక్స్ట్ డే వంటలో అయినా వాడే వాడేసేయండి. లేకపోతే అది అందులో అన్నీ కలిసి పెడితే కుళ్ళిపోతాయండి. సో ఫస్ట్ లేతది కుళ్ళిపోయి తర్వాత అన్ని కొమ్మలను కుళ్ళబెడుతుంది. సో అదండి టిప్పు. సో అలా డివైడ్ చేసుకోండి ఓపికగా. అదే కదండి మనకు ఆడవాళ్ళకి కావాల్సింది ఓపిక వంట చేసేటప్పుడు. సో టేస్టీగా మంచిగా రావాలంటే ఇలా అన్నీ టిప్స్ ఫాలో అవ్వాలండి. సో అందరికీ తెలుసు అండి, తెలియని వాళ్ళకి ఇదైతే వీడియో అండి. సో ఎలా ఉంది tip ఒకసారి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నైతే ప్లీజ్ channel like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియో చేస్తూనే ఉంటాను. And one more request, please watch it more videos my channel అండి. సో చాలా కంటెంట్స్ అయితే ఉన్నాయండి మీకు నచ్చే విధంగా. సో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి tip అయితే. సో ఇలా ఓపెన్ చేసిన తర్వాత కట్టగా కట్టి ఒక బాక్స్లో కానీ కవర్లో కానీ పెట్టేసేయండి. రోజు ఒక మనకు కావాల్సిన ఒక కొమ్మ కానీ రెండు కొమ్మలు కానీ వాడేయచ్చండి. అదేంటి tip. సో తెచ్చిన తర్వాత కడిగేసిన ఆరబెట్టిన తర్వాత ఇలా డివైడ్ చేసుకుని కట్ట కట్టుకోండి. సో రెండు మూడు కట్టలు కానీ మనము డైలీ ఎన్ని కొమ్మలు వాడకుండా రెండు మూడు కొమ్మలు కట్టలైనా కట్టుకొని ఇలా వాడేసుకోవచ్చు అండి.